Hi friends, welcome to our channel Kandregula Srinu. Hi friends, ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. ముందుగా అయితే మీకు కనుమ శుభాకాంక్షలు. మేము ఎక్కడికి వెళ్తున్నాం అనుకుంటున్నారా? అచ్యుతాపురం సంతకైతే వెళ్తున్నామండి. ప్రతి వారం కూడా ఫ్రైడే పూట సంత అయితే జరుగుతుంది అచ్యుతాపురంలో. సో మేమైతే రేపు సండే కోసమని కోడి అయితే చూద్దామని వెళ్ళాము. అలా మార్కెట్ కూడా వచ్చాము. సో కోడి అయితే చూసి మా చెల్లి అయితే చూస్తుంది వెయిట్ అదిను. ఒక కోడి అయితే 3000 చెప్పారండి. చాలా కాస్ట్ ఎక్కువ తీసుకున్నాం. ఎలాగైతే కోడి అయితే తీసుకొని బేరం అయితే ఆడి తీసుకున్నాము ఒక కోడి. మేమైతే బేగా రాకపోవడం వల్ల సంత కూడా అయిపోయింది. ఎర్లీగా రాలేదు, లేట్ అయిపోయింది. సో మార్కెట్లో కూడా కూరగాయలు అవి కూడా మామూలుగా ఎక్కువైతే లేవు, చాలా తక్కువగా ఉన్నాయి కాయగూరలు అవి కూడా. సో ఎలాగైతే మేము ఆకుకూరలు అవి చూసాము, ఎక్కడైనా దొరుకుతాయేమో ఎక్కడ కూడా సంత మొత్తం తిరిగాం కానీ ఎక్కడ కాయగూరలు అవి కూడా లేవు. సో మేమైతే సంత అంతా మటుకు తిరిగేస్తున్నాము. సో చూడండి, ఇక్కడైతే ఆకుకూరలు ఉన్నాయి కానీ బాగాలేదు. సో మేమైతే కాయగూరలు తీసుకున్నాము. ఉన్నకాడికే టమాటాలు అవి తీసుకొని సంతలో చూడండి, కాయగూరలు అయితే ఫ్రెష్గా ఉన్నాయి కానీ చాలా కాస్ట్ అయితే ఉన్నాయి, చాలా ఎక్కువ కాస్ట్ చెప్తున్నారు. సో మేమైతే కాయగూరలు తీసుకొని మా అత్త వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళిపోయాం. అక్కడైతే కనుమ పండుగ చాలా వైభవంగా చేస్తారు. ఈ సంవత్సరం కూడా అలా చేస్తున్నారు. గాలిపటాలు అవి ఎగరేస్తున్నారండి మా ఇంటి దగ్గర. మా ఇంటి దగ్గర శంకరయ్యని అయితే ప్రతి సంవత్సరం కూడా ఊరేగిస్తారండి. ఇలాగ ఏనుగు మీద ఊరేగించి సేవతో ఊరు మొత్తం ఊరేగిస్తారు ఆ దేవుడిని. పగలంతా శంకరయ్యని రోడ్లన్నీ తిప్పుతారు. ఊరు మొత్తం తిప్పి సేవతో ఊరేగిస్తారు. చాలా రంగరంగ వైభవంగా చేస్తారు ఈ కనుమ రోజు. మాది తోటాడ గ్రామం అండి, గవర్లంకపల్లి అండి. అక్కడ ఈ పండగ చాలా బాగా చేస్తారండి. ప్రతి సంవత్సరం కూడా ఇలాగే చేస్తారు. వీళ్ళందరూ ఊర్లోనే నేర్చుకొని సేవ చేస్తారండి. సేవ నేర్చుకొని చేస్తున్నారు ఈ సింహాద్రప్పన్న సేవ. చూడండి, శంకరయ్య ప్రతి సంవత్సరం రెడ్ కలర్ బొట్టు పెట్టుకొస్తే మాకు పంటలు అవి బాగా పండుతాయని ఈ గ్రామంలో ప్రజలందరూ నమ్మకంగా ఉంటారు. చూడండి, డాన్సులతోని దేవుడిని ఎంత బాగా ఊరేగిస్తున్నారో. చాలా ఉల్లాసంగా ఉత్సాహంగా ఊరు మొత్తం కలిసి ఈ పండగను చాలా జయప్రదం చేస్తారండి. సో చూడండి, సేవ చేసిన వాళ్ళు కూడా. సో మేమైతే మేము కూడా ఊరంతా తిరుగుతున్నాం వాళ్ళతో పాటు. జనం చూడండి ఎంతమంది, ఆ ఊరు ఆడపిల్లలు, ఆ అల్లుళ్ళు అందరూ కలిపి కూడా ఆ ఊరైతే ఆ రోజైతే ఆ ఊరికి వచ్చేస్తారు. శంకరయ్యని ఊరేగించడం నైట్ అయితే పెద్ద తీర్థమే జరుగుతుందండి. సో ఇది ఇలా అయితే జరుగుతుందండి ఈ పండగ మా ఊర్లో. సో చూడండి ఎంతమంది జనం, ఇసుకేస్తే రాలినంత జనం అయితే ఉన్నారు. కనుమ పండుగ రోజు ఇలాగే వస్తారు ప్రతి సంవత్సరం కూడా. చూడండి, ఇది సెంటర్లోనండి, తోటాడ సెంటర్లో తీర్థం అయితే ఇలా జరుగుతుంది. కొత్తగా ఇక్కడ ఆర్కెస్ట్రా అది కూడా పెట్టారు ఈ ఇయర్. లాస్ట్ ఇయర్ అయితే లేదు, ఈ ఇయర్ కూడా పెట్టారు. లైటింగ్ అది కూడా పెట్టారండి. సో మేమైతే కూడా సెంటర్లోకి వెళ్ళి ఆడ ఆర్కెస్ట్రా అది కూడా చూసాము. చూసి పిల్లలకైతే ఏమైనా కొందాం బొమ్మలని, బొమ్మలు అయితే కొందామని బొమ్మలున్న ప్లేస్కి అయితే వచ్చేసాము. సో ఇక్కడ బొమ్మలు అవి ఉన్నాయి, తీసుకొని పిల్లలకైతే కొన్నాము. మా చిన్నప్పటి నుండి పంచదార చిలకలు అంటే నాకు చాలా ఇష్టం. పంచదార చిలకల కోసం అయితే తీసుకొని మేమైతే ఇంటికైతే వెళ్ళిపోతున్నాం. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మళ్ళీ సరికొత్త వీడియోతోని మేము ముందుకు వస్తాను ఫ్రెండ్స్. Okay friends, bye.